ఇప్పుడు 12,000 అంటాడు, మొదటి ఏడాది 1000, తర్వాత రెండో ఏడాది 200 మందిని తీసేస్తాడు, మళ్ళీ 200 మందిని పెట్టుకుంటాడు.
నెలకి నెలకి 1000 చూసుకున్నా. అదే. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
1000 అట్లాగే ఉంటుంది.
అంతే.
ఈ 10 ఏళ్ళు అనుకోండి, 10 రోజులు 2000, 1000 ప్లస్ 3000 ఇచ్చాం సార్ మేము అంటాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఆ రోజు ఉండేది 1000 మంది.
అంతే. హ్మ్.
ఇదేంటంటే ఇంకా అదేదో అంటారు కదా, చచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్టమని, ఏదో ఒకటి ఆ ఏదోల మూలంగా ఏదో మనకు ఉద్యోగాలు వస్తున్నాయి సావనియండిరా వాళ్ళని అనే టైప్ ఆఫ్ మెంటాలిటీ మధ్యతరగతి.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి వాళ్ళు బతికేస్తున్నారు, పండగ చేసేసుకుంటున్నారు.
అవును. హ్మ్. హ్మ్.
ఈ కార్పొరేట్ జూదం వాళ్ళు క్రమంగా ఏం అర్థం చేసుకున్నారంటే, రాజకీయ పార్టీలకి ప్రభుత్వాల్లోకి అధికారంలోకి రావాలి లేదా అధికారంలో ఉన్నటువంటి వాడికి అంతో ఎంతో మేపితే చాలు,
హ్మ్.
లేదా వాళ్ళకి అవసరాలు ఉంటాయి అక్కడ. ఇప్పుడు ఆంధ్రాలో డబ్బులు తింటారని నేను, వీళ్ళు వీళ్ళకి ఇవ్వాలంటే అక్కడ ఇవ్వాలి.
హ్మ్.
టీసీఎస్ లాంటి దానికే ఇచ్చాం, వరుస ఇస్తే తప్పేంటంటే, లేదా రూపాయికి ఇవ్వకపోవచ్చు, 10 లక్షలు 25 లక్షలకి ఇవ్వచ్చు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇది కారణం చూపెట్టుకోవడానికి రేపు పొద్దున క్రైమ్ కాకుండా ఉండటానికి గేమ్ అనమాట.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు దాంతో తీసుకున్నటువంటి సంస్థలు రేపు పొద్దున అంటే మీకు లీజ్ అనుకోండి, వెనక్కి తీసుకోవడానికి ఉంది.
హ్మ్. హ్మ్.
లీజ్ కాకుండా క్రయ విక్రయం అయిపోయాక రిజిస్ట్రేషన్ రద్దు చేసే అధికారం ఉంది ఎవరికన్నా? ఆ షరతు ఉంది అందులో.
హ్మ్. హ్మ్. లేదు. హ్మ్.
నీకు ఇప్పుడు ఇచ్చేసాం 99 పైసలకి 10 ఎకరాలు.